రాష్ట్ర వ్యాప్తంగా ఐసిడిఎస్ సంస్థలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్ల యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత నలభై మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా అంగన్వాడీలు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా ఈరోజు అనేక రూపాలలో అధికారులను ఒత్తిడి తీసుకురావడం లేదా అంగన్వాడీ వర్కర్లను బెదిరింపులు పాల్పడడం అనేటి సంఘటనలు కూడా అనేక చేపట్టడం జరిగింది. అందుకనే ఈరోజు అనంతపురం జిల్లా ఉరవకొండ పర్యటనలో భాగంగా అనంతపురం జిల్లాకు వస్తున్నటువంటి ముఖ్యమంత్రి పర్యటనను అడ్డుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ వర్కర్లకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి పర్యటన అడ్డుకుంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఉరవకొండకు వస్తున్న సందర్భంగా ముందస్తుగానే సిఐటి నాయకులను, సిపిఎం నాయకులను, విద్యార్థి సంఘాల నాయకులను ముందస్తుగా అరెస్ట్ చే చేయడం అనేది జరుగు జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఇలాంటి అక్రమ అరెస్టులు ఎన్ని చేయించినప్పటికీ కార్మిక వర్గ న్యాయమైనటువంటి సమస్య పరిష్కారం కోసం కార్మికుల పక్షాన సిఐటియు ఎల్లవేళలా పోరాడుతుంది. తప్పకుండా వారి యొక్క సమస్యలు పరిష్కరించే వరకు కూడా ఈ పోరాటాలను కొనసాగిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అంటే ప్రభుత్వం నుంచి కూడా ఒక హామీ వచ్చినట్టుంది అంగన్వాడీ వర్కర్ల గురించి.
నిన్న నిన్నటి రోజున నలభై మూడవ రోజు రాష్ట్ర జరపడం జరిగింది. ఈ చర్చల్లో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అంగన్వాడీ వర్కర్ల యొక్క న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించేందుకు ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరి అంగీకరించింది. అదే రకంగా కనీస వేతనాలు కూడా పెంచుతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. పెంచినట్టు వే పెంచినటువంటి వేతనాలను జూలై నెల నుంచి అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి హామీ ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీ వర్కర్లు చేసినటువంటి సమ్మెను నిన్నటి రోజు నుంచే విరమింపజేయడం జరిగింది.